బుజ్జి మరియు చిన్న కుక్కపిల్ల స్నేహం. బుజ్జి తూర్పు గోదావరిలోని ఓ చిన్న గ్రామంలో ఉండే 8 ఏళ్ల చిరునవ్వుల పిల్ల. ఆమె ప్రకృతిని ప్రేమించేది. ఒకరోజు సాయంత్రం ఊరి వీధుల్లో తిరుగుతున్నప్పుడు దుఃఖంగా విలపించే ఓ శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఎక్కడినుంచి వస్తుందో తెలుసుకోవడానికి పరుగెత్తి వెళ్లి చూసేసరికి ఓ చిన్న తెల్ల కుక్కపిల్ల పొదల్లో చిక్కుకుపోయింది. భయంతో తలుపుతూ బయటపడటానికి ప్రయత్నిస్తోంది. బుజ్జి మెల్లగా ముళ్లను తొలగస్తూ, భయపడవద్దు, నేను ఉన్నాను అని దాన్ని ఓదార్చింది. చివరికి కుక్కపిల్ల పూర్తిగా బయటపడి ఆనందంగా తోక ఊపుతూ బుజ్జి చేతిని ముద్దులతో నింపింది. ఇంతలో పండు అక్కడకు వచ్చి ఆశ్చర్యపోయాడు. బుజ్జి సంతోషంగా చెప్పింది, నేను దీన్ని కాపాడాను. ఇప్పుడు దీనికోసం ఒక మంచి ఇల్లు చూసుకుందాం అని పండు చెప్పాడు. ఇద్దరు కుక్కపిల్లను తమ ఇంటికి తీసుకెళ్లుతూ నడిచారు. సాయంత్రం కాంతిలో ముగ్గురు స్నేహితులుగా మారిపోయారు. మంచితనం ఎప్పుడూ ఒక కొత్త స్నేహితుడిని తీసుకురావచ్చు.